హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చందేరి ఫ్యాన్సీ శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోకి pink colour combination, two sides ఇలా స్కర్ట్ బార్డర్ లాగా జరీ లైన్ వచ్చి బార్డర్ వస్తుంది. దానిపైన పెద్ద టెంపుల్ పింక్ కలర్ తోటి, శారీ మధ్యలో అంతా ఇలా పింక్ కలర్తో థ్రెడ్ బుట్టి వస్తుంది, రౌండ్ బుట్టి. శారీలో కూడా సెల్ఫ్ చెక్స్ లాగా డిజైన్ మనకు కనిపిస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మన హోమ్ వాష్ చేసుకోవచ్చు దీన్ని. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు ఇలా జరీ లైన్స్ వచ్చేసి మధ్య మధ్యలో బుటీస్ వచ్చాయి పింక్ కలర్ మీద. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసి టెంపుల్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ ఉంటాయి. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ చూపిస్తున్నాండి. ఇది బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషను. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది, స్కర్ట్ బార్డర్ లాగా చిన్న బార్డరు, దానిపైన టెంపుల్ వస్తుంది, పెద్ద టెంపుల్. మధ్యలో ఇలా బూటీస్, బార్డర్ కలర్తోని పింక్ కలర్ బూటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. యాష్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది, పైన టెంపుల్, మధ్యలో బుటీస్ వస్తాయి. కింది వైపు బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. మెహందీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దీనికి కూడా టూ సైడ్స్ ఇలా స్కర్ట్ బార్డర్ లాగా బార్డర్ వచ్చేసి పైన టెంపుల్ వస్తుంది, మధ్యలో పింక్ కలర్ థ్రెడ్తోని బుటీస్, కింది వైపు బార్డరు. అన్ని శారీస్కి పింక్ బార్డరే వచ్చిందండి, శారీ కలర్ మాత్రమే మారుతుంది మధ్యలో. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. లైట్ మన గోధుమ కలరు అండ్ ఆరెంజ్ మిక్స్డ్ కలర్లో ఉందండి. దీనికి pink colour combination, two sides temples వచ్చి బార్డర్ వస్తుంది, మధ్యలో బుటీస్ పింక్ థ్రెడ్తో, కింది వైపు బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ sari price two thousand five hundred rupees. Dark leaf గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ వచ్చేసి మా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దానిపైన ఇలా టెంపుల్, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయన్నీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పింక్ కలర్ పళ్ళు, పళ్ళు మీద కూడా బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. ఈ శారీస్కి బార్డర్ కలర్ మారిందండి. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, కానీ బార్డర్ డిజైన్ సేమ్ ఉంటుంది. ప్లెయిన్ స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది. దానిపైన టెంపుల్, మధ్యలో బ్లూ కలర్ థ్రెడ్తో వచ్చాయండి బూటీస్. ఈ శారీకి మనకు బార్డర్ కలర్ మారింది కాబట్టి బూటీ కలర్ కూడా మారింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees. ఈ శారీ వచ్చేసి డార్క్ పీచ్ కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. బార్డర్లో ఇలా జరీ లైన్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది. పైన టెంపుల్, మధ్యలో ఇలా బ్లూ కలర్ థ్రెడ్తో బుటీస్ వచ్చాయి. కింది వైపు సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మస్టర్డ్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ వచ్చేసి దానిపైన టెంపుల్ వస్తుంది. కింది వైపు ప్లెయిన్ బార్డర్, మధ్యలో బార్డర్ కలర్ థ్రెడ్తో బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఈ sari price two thousand five hundred rupees అండి. సేమ్ చందేరి శారీస్లోనే ఇంకొక డిజైన్ అండి ఇది. మెహందీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. దీనికి వచ్చేసి చిన్న టెంపుల్ వస్తుందండి, పెద్ద టెంపుల్ రాకుండా చిన్న టెంపుల్ వస్తుంది. జరీ బార్డర్ వచ్చేసి బార్డర్ కూడా చిన్నగా వస్తుంది. మధ్యలో ఇలా ఫ్లవర్ బుట్టి వస్తుంది, పింక్ కలర్తో ఫ్లవర్ బుట్టి వచ్చింది. ఇవి పళ్ళు దగ్గరేమో ఎక్కువ ఉంటాయి, లోపలికి వెళ్ళే కొద్దీ దూరం దూరంగా వస్తాయి. శారీ ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్ సేమ్ ఉంటుంది. దీనికి పళ్ళు చేంజ్ అవుతుందండి. ఇట్లా జరీతోటి మనకు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. మనకి లైట్ వెయిట్ పట్టులో వచ్చినట్టు పళ్ళు, టాజిల్స్ వచ్చాయి కింద ఆరెంజ్ కలర్తో. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చిన్న టెంపుల్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది.
ఈ sari price two thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి రామా గ్రీన్లోనే కొంచెం డార్క్ షేడ్ ఉందండి ఇది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. చిన్న జరీ లైన్ వచ్చేసి దానిపైన చిన్న టెంపుల్, మధ్యలో ఇలా బుటీస్ బార్డర్ కలర్తో థ్రెడ్ బుటీ వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ చాలా దూరంగా వచ్చాయి. దీనికి కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఈ శారీకి కూడా రిచ్ పళ్ళు వచ్చింది ఇట్లా. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఉండి ఇలా టెంపుల్ వస్తుంది. ఈ sari price two thousand five hundred rupees అండి. ఇవండి ఫ్యాన్సీ చందేరి శారీస్లో వచ్చిన న్యూ కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.